అక్క అక్క
అత్తమ్మ లేదు, బయటికైంది.
మంచిగా ఉన్నవారా కోడలి పిల్ల?
ఆ మంచిగానే ఉన్నా, మీరు మంచిగున్నారా?
ఉమ్, మంచిగానే ఉన్నా బిడ్డ. నేను నీకు చిన్నత్తమ్మనైతా. మేము ఇదే గల్లీలా లాస్ట్ కుంటాం. మీ అత్తమ్మ చెప్పలేదా బిడ్డ ఎప్పుడు?
అవునా అత్తమ్మ, తెలియదు నాకు. ఎక్కడా నేను పెళ్ళైనప్పటి నుంచి గేట్ బయటకు కూడా రాలేదు.
హా, మీ అత్త నిన్ను బయటికి కూడా రానిత్తదా తీ. మీ పెళ్లి కాక ముందైతే మీ అత్త అక్కడికి వచ్చేది, నేను ఇక్కడికి వచ్చేదాన్ని. ఇప్పుడు ఆయంత మాట లేదు, ముచ్చట లేదు మీ అత్తతో. నీకేం చెప్తాం బిడ్డ మేము? నీకేమన్నా చెప్తామని మీ అత్త బయటికి రానిత్తలేదు కావచ్చు.
ఏముంటది అత్తమ్మ, ఏమున్నా కూడా తిన్నారా ఉన్నారా ఏం కూర అని గివే కదా ముచ్చట్లు అత్తమ్మ.
అంతే బిడ్డ, మీ అత్త కొంచెం వెరైటీ. మళ్ళా ఇట్లా మీ అత్త గురించి అన్నాను మీ అత్తతో అనేవు. సరే బిడ్డ, మా ఇంటికి భోజనానికి పిలుద్దామని వచ్చిన. ఒకరోజు వీలు చూసుకొని మా కొడుకు నువ్వు రండి.
ఆ సరే అత్తమ్మ. అయ్యో అత్తమ్మ, అత్తమ్మ వచ్చరా కుండ పేరు.
అద్దు బిడ్డ, ఇంటికాడ చాలా పని ఉంది, వెళ్ళాలి.
ఆ సరే అత్తమ్మ.